Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయట్లేదు అంటూ విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు విద్యార్థులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యలని పరిష్కరిస్తామని చెప్పింది, మరి ఎందుకు పరిష్కరించట్లేదు? జాప్యం ఎక్కడ జరుగుతుంది అనుకోవచ్చు?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైందంటే అవసరం సేపు ఓట్లు వేయించుకోనికి విద్యార్థులను మబ్బు పెట్టి ఓట్లు వేయించుకుంది. మీ ఉన్న గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించింది. ఆ ప్రభుత్వం విద్యార్థులకు ఏం చేయలేదు అని వాళ్ళ మీద విమర్శలు వేసి ఈయన ఈయన వచ్చి పీకి పొడుస్తున్నట్టు మాట్లాడి విద్యార్థుల మబ్బు పెట్టి ఓట్లు వేయించుకుంది. ఓట్లు వేయించుకొని దాదాపు రెండు సంవత్సరాలు దాటింది. గెలిచిండు, వచ్చిన కాంచి ఒక రూపాయి స్కాలర్షిప్ వదిలిపెట్టింది లేదు. విద్యార్థులకి కనీస అవసరమైనది స్కాలర్షిప్. ఎందుకంటే ఆ స్కాలర్షిప్ బట్టే ఆయన చదువు అయిపోతే ఇంకో పై పై తరగతులకు పోనీకే యూజ్ అవుతుంది. అది కూడా వదిలి వదిలిపెట్టకపోతే ఈ ఈ చేతగాని ప్రభుత్వం ఎందుకు? మేము ప్రశ్నించేది ఇదే. నీకు చేతగాని పాలన ఎందుకు చేస్తున్నావు? అంత ఉంటే నీ ప్రభుత్వాన్ని గద్దె దింపుకొని ఓ మేము మళ్ళా ఎవరు మేము నమ్ముకున్న వాళ్ళు మళ్ళీ గెలిపించుకుంటాం. నీకు పాలన చేత కాదు, విద్యార్థులకు ఇవ్వాల్సిన స్కాలర్షిప్ చేత కాదు, పనికి మళ్ళా పథకాల మీద పైసలు పెడతావు. మెస్సిని తోలుకొచ్చుకొని ఫుట్బాల్ ఆడిపించుకున్నావు నువ్వు, నీ మనవడు ఆడుకోనిక వంద కోట్లు పెట్టినావు. ఆ పైసలు ఎవనివి? మా తల్లిదండ్రుల కష్టాల జీతం. మేము మా పన్నులు కడుతున్నాం. మా తల్లిదండ్రులు పన్నులు కడితే నువ్వు తీసుకొని రాజభోగాలు అనుభవిస్తున్నావు. మేము ప్రశ్నించేది ఒకటే, ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాలు పరిపాలించింది, అది కూడా స్కాలర్షిప్ లేకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కథన పేరు పెట్టి వాళ్ళని కథను దొక్కి గద్దె దింపినాం. నిన్ను నువ్వు పిల్లలకి అది చేస్తా ఇది చేస్తా విద్యార్థులకు చెప్పినందుకు నమ్మకంతో విద్యార్థులందరూ కలిసి ఓటేసినాం. నిన్ను గద్దె దింపనికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పెద్ద విషయం కాదు. నీ పైన కూడా యుద్ధ పేరు పెట్టి నిన్ను గద్దె దింపుతాం బిడ్డ Revanth Reddy చెప్తున్నాం.
స్కాలర్షిప్లు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రిలీజ్ కాకపోవడం వల్ల విద్యార్థులు ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తా ఉన్నారు?
అట్నా ఇప్పుడు స్కాలర్షిప్ అనేది స్కాలర్షిప్ తో చదువుకునే బడుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కాలర్షిప్ పైన ఆధారపడి చదువుతారు. ఏదైతే ఇప్పుడు డిగ్రీ మూడు సంవత్సరాలు ఉంది, ఆ మూడు సంవత్సరాల స్కాలర్షిప్ పడితే ఆ అమౌంట్ కాలేజ్ కట్ చేసుకొని మాకు మేము పాస్ అవుట్ అయిపోయిన టీసీ బోనాఫైడ్ మెమోలు ఇస్తుంది. ఆ స్కాలర్షిప్ పడపోవడం వల్ల ఆ బోనాఫైడ్లు అట్లే ఆపుతారు. ఆపి మీ స్కాలర్షిప్ వల్ల మీరు డబ్బులు కట్టుకోండి, స్కాలర్షిప్ వచ్చినాక తీసుకోండి అంటే అవే డబ్బులు ఉంటే మేము ఈ గవర్నమెంట్ కాలేజీలకు ఎందుకోసం ఏదో ప్రైవేట్ కాలేజీలకు పోతాం కానీ ఎందుకు ఈ కోసం? అవే ఈ ప్రభుత్వం వచ్చి మా చదువులను ఆపేస్తుంది, మేము మమ్మల్ని ఎదగకుండా ఆపేస్తుంది, మా భవిష్యత్తును దెబ్బతీస్తుంది.
అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడానికే మా దగ్గర డబ్బులు లేవని ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైతే రియంబర్స్మెంట్ కి సంబంధించి టోకెన్లు కూడా రిలీజ్ చేస్తామని చెప్పింది, ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. దీపావళికి చేస్తా అన్నట్టున్నారు.
ఆ పేర్లు టోకెన్లు అనేది ఒక పేరు మాత్రమే, అప్పుడప్పుడు తప్పించుకోనికే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. లేకపోతే విడుదల చేయాలనుకుంటే ఎప్పుడో విడుదల చేయొచ్చు అన్న. ఎందుకంటే ఒకేసారి కాదు, విడుదల వారీగా విడుదల చేసినా కానీ మా విద్యార్థులకు ఎంతో సాయంగా ఉంటుంది. ఆయనని ఇప్పుడు ఎవరైతే తిడుతురో వాళ్ళే పొగుడుతారు, అరే విద్యార్థులను ఆదుకోండి ఈ సీఎం అనుకుంటాం. కానీ ఈ సీఎంకి ఒక నువ్వు పండబెట్టి తొక్కుతా అంటాడు, ఒకని పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు. వీడు సీఎంఆ లేకపోతే ఒక వీధి రౌడీ అని అర్థం కాదు Revanth Reddy.
అంటే విద్యాశాఖ కూడా Revanth Reddy దగ్గరనే ఉంది కదా, ఎందుకు ఇంత జాప్యం జరుగుతా ఉంది, ఇంత ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు?
ఆయన ఈ విద్యాశాఖని ఎమ్మడి పెట్టుకొని ఆ విద్యాశాఖలో ఉన్న దందాలు చేయనికే తప్పించి ఆయన విద్యాశాఖతోటి బాగుపడుతున్నాను లేదు. ఎందుకంటే ఆ విద్యాశాఖలతోటి ఆ ప్రైవేట్ స్కూళ్ళని కాలేజీలను బెదిరించి దందా పేరుతో పైసలు సంపాదించుకుంటుండు. కానీ ఇప్పుడున్న పేద బడుగు బలైన వర్గాల విద్యార్థులను బాగు చేసేది అయితే కొంచెం కూడా లేదు ఆయనకైతే.
అంటే Revanth Reddy లాంటి వ్యక్తి హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ చదువుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇంత సఫర్ అవుతా ఉంటే ఎందుకు దీని మీద పట్టించుకోవట్లేదు, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చు?
ఆయన హార్డ్ వర్క్ పోయి డిగ్రీలు చేస్తున్నారు, కానీ తెలంగాణ ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పట్టించుకుంటలేడు, విశ్వవిద్యాలయాలను పట్టించుకుంటలేడు. ఆయన పోయి ఫారెన్ డిగ్రీ డిగ్రీ పట్టా తీసుకుంటే అయిపోయా. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఉన్న బడుగు బలైన విద్యార్థులు ఎటు పోవాలి, వాళ్ళ జీవితాలు ఎటు పోవాలి? ఆ డిగ్రీ పట్టాలు, మా డిగ్రీ పట్టాలు మేము పాస్ అయినా మంచి గ్రేడ్ తోటి పాస్ అయినా కానీ అవి కాలేజీ లోపలనే ఉంటున్నాయి కానీ మా చేతికి వస్తలేవు. ఎందుకంటే స్కాలర్షిప్ పడపోవడం వల్ల.
అంటే ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా సర్టిఫికేట్లు ఇవ్వండి అంటూ కూడా గతంలో ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలకు చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి సర్టిఫికేట్లు ఇవ్వలేదని మీరు చెప్తా ఉన్నారు.
ఆయన పేరు మాత్రమే చెప్పిండు కానీ ఒక జీవో పాస్ చేయలే. ఏదైతే కళాశాలలు ఉంటాయో ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లు ఉంటే వాళ్ళకి సర్టిఫికేట్లు ఆపే హక్కు ఎవరికి లేదని ఆయన ఒక జీవో పాస్ చేసి ఉంటే ఈ మాకు ఈ బాధలు ఉండకపోవచ్చు, ఉండవు. ఆ జీవో పాస్ చేయకుండా మాట మాత్రంలో మస్తు చెప్తాడు కానీ అవి కావు కన్నా అమలకు రావు కావు.
అంటే Revanth Reddy విద్యను ప్రేమిస్తున్నాడు అంటూ గతంలో ఒక కాలేజ్ సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ కూడా వ్యాఖ్యలు చేసి నిజంగానే విద్యను Revanth Reddy ప్రేమిస్తున్నాడు అనుకోవచ్చు.
ఆయన విద్యని ప్రేమించాడు, డబ్బును ప్రేమిస్తాడు కాబట్టి సంపాదించుకోనికే గద్దెనికి కూర్చుండు. ఆయన ఇంతకుముందు ప్లాట్ల బిజినెస్ చేసేదిగా, అందుకే హెచ్చు మీద పడ్డాడు, నాలుగు వందల ఎకరాలను అటు పోయిండు. ఇప్పుడు ఉస్మానియా దగ్గరకు వస్తుండు, ఆ ఉస్మానియా భూములను కబ్జా ఎటు పోయి ఆయన కబ్జా చేసుడు తప్పించి విద్యను ప్రేమించుడు కాదు, విశ్వవిద్యాలయం ఉన్న భూములను ప్రేమిస్తుండు ఆయన.
మీరు చెప్పండి, రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల విద్యార్థులు ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తా ఉన్నారు?
నమస్తే, నా పేరు రాహుల్, ఏబీపీ కార్యకర్త. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ Nizam College ఆధ్వర్యంలో మా కళాశాల ముందున్న గేట్ దగ్గర ధర్నా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఏదైతే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నదో, గద్దె ఎక్కడక ముందు ఇగో రేపు నేను ఎక్కగానే నెల లోపల ఫీజు రియంబర్స్మెంట్, మెస్ బకాయి స్కాలర్షిప్లు అన్ని విడుదల చేస్తా అన్నాడు. కానీ నేటికి మూడు మూడు సంవత్సరాలు కానుస్తుంది, కానీ ఒక్క రూపాయి విడుదల చేసిన దాఖలాలు అయితే కనిపిస్తలేవు. ఇప్పుడు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్, మెస్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే, మా సీనియర్స్ని చూస్తున్నాం, వాళ్ళు పైసలు కట్టే వరకు వాళ్ళ టీసీలు, బోనాఫైడ్లు ఎటువంటి ఇవ్వడం లేదు. ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఏదైనా జాబ్ చేసుకుందామన్నా జాబ్ వస్తలేదు. అట్లా వాళ్ళు వాళ్ళు వీధులలో పనులు చేసుకొని పైసలు కట్టుకొని ఈరోజు టీసీలు బోన.
అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు విద్యార్థులకు సంబంధించినటువంటి రీయింబర్స్మెంట్ కు ఇక్కడ నుంచి డబ్బులు వస్తాయంటూ గతంలో ఆర్థిక శాఖ మంత్రి చెప్పారు.
అయ్యా Revanth Reddy, నీకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి పైసలు లేకపోతే నువ్వు మేనిఫెస్టోలో ఎట్లా చెప్పినావు? సరే పైసలు లేవు, రాజీనామా చెయ్యు, మళ్ళీ మేము కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం కదా. ఏదైతే మాకు నమ్మకం ఉన్న ప్రభుత్వాన్ని ఎన్నుకొని వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళని కూడా గద్దె దించుతాం. ఇదే వైఖరిగా నువ్వు ప్రయత్నిస్తే రాబోయే రోజులు ఇప్పటి నుంచే నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇక చూసుకో బిడ్డ, నీకు ఎక్కడ జరిగినా ఎక్కడైనా నిరసన సెగలు తగులుతూనే ఉంటాయి.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా సమస్యలు ఉన్నాయి విద్యార్థులకు సంబంధించి. ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, హాస్టళ్లకు సంబంధించినటువంటి ఫుడ్ నాణ్యత లోపం కూడా కావచ్చు. వీటన్నిటిని ఎట్లా చూస్తుంది?
మనం చూసుకుంటున్నామన్నా ఇప్పుడు స్కాలర్షిప్లు, మెస్ బకాయిలు ఇక్కడ డిగ్రీ కళాశాలలో ఇది సంక్షేమ గురుకులాలకు పోతే ఫుడ్ పాయిజన్లు, అక్కడ స్టడీ మంచిగా లేదు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా గవర్నమెంట్ యాభై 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 స్కూళ్ళు ఉన్నాయన్న గవర్నమెంట్ మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ దాంట్లో నడుస్తున్నాయి. ఒక్క కళాశాల కూడా మంచిది కొత్తది లేదు. మొత్తం ఎప్పుడు కూలుతుందో అనే భయంతో ఉన్నారు. మొన్నటి మొన్న చూసుకున్నాం, నలభై రెండు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి బెడ్ల మీద పన్నారు. ఆ రోజే అదే రోజు ఈయన ఈయన Revanth Reddy ఆయన మన్మడు వంద కోట్లు పెట్టి మెస్సీ తోటి ఫుట్బాల్ ఆడి మెస్సీ పై మెస్సీతో ఆ ఫుట్బాల్ పైన ఉన్న మ్యాచ్ పైన ఉన్న నీకు సంతృప్తి ఈడ మా విద్యార్థుల పైన లేదని నేను ప్రశ్నిస్తాను.
ఎన్నికల ప్రచారానికి Revanth Reddy ప్రతి జిల్లా తిరుగుతూ ఉన్నాడు మున్సిపాలిటీ ఎన్నికల భాగంగా. కానీ ఫుడ్ పాయిజన్ జరిగినటువంటి విద్యా సంస్థలను Revanth Reddy ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఎందుకు పరామర్శించట్లేదు? వాటిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అన్న తెలుస్తుంది కదా అన్న, వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది అన్న, ఎక్కడెక్కడ దోచుకోవాలో దోచుకుంటుండే. ఇప్పుడు మున్సిపల్ గెలిస్తే మున్సిపల్ దోచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఆయనకు. ఇప్పుడు గురుకులాలకు పోతాడు, వాడికి పోతే పైసా ఖర్చు చేస్తుంది, కానీ అక్కడ నుంచి పైసలు రావు. అదే ఇప్పుడు మున్సిపల్లో తిరుగుతాడు, మున్సిపల్లో గెలుస్తాడు నుంచి పైసలు ఆఫీ కబ్జాలు చేయొచ్చు, భూములు కబ్జాలు చేయొచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మొన్నటికి మొన్న హెచ్సియులో భూములు భూములు అమ్మకానికి పెట్టిండు, మళ్ళీ మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టిర్రు. మున్సిపల్లో గెలిస్తే ఇంకా అక్కడ ఉన్న కళాశాలలు కావచ్చు, విశ్వవిద్యాలయాలు అక్కడక్కడ ఇంకా అమ్మకానికి పెట్టచ్చు. మళ్ళీ మా పేద బడుగు బలైన విద్యార్థుల దగ్గరకు వస్తే ఏం దొరుకుతాయన్న? అందుకే అయితే అతను ఇంకా విద్యామంత్రి అయినా విద్యా విద్యాశాఖను పట్టించుకుంటలేడు. మున్సిపల్ ఎన్నికలు ఆయనకు తలుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ పోతే అక్కడ నిరసన శాఖలు తగులుతున్నాయి, వాళ్ళ ఎమ్మెల్యేలకు తగులుతున్నాయి, మంత్రులకు తగులుతున్నాయి. ఆల్రెడీ నీ పతనం స్టార్ట్ అయింది Revanth Reddy, ఇప్పుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇక మీద నువ్వు మా విద్యార్థులను పట్టించుకోకపోతే ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతి నీకు పడుతుందని హెచ్చరిస్తా ఉన్నా.